అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
అమెరికా నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ జనవరి ఇరవైన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ట్రంప్ విజయం తర్వాత క్రిప్టో కరెన్సీ బిట్ కాయిన్ జోరు పెరిగింది. క్రిప్టో కరెన్సీకి అనుకూలంగా ట్రంప్ ప్రభుత్వ నిర్ణయాలు ఉండవచ్చన్న అంచనాలతో దీని విలువ రికార్డు స్థాయిలో పెరుగుతోంది. ఈ క్రమంలో అమెరికా జాతీయ ప్రాధాన్యత అంశంగా క్రిప్టో కరెన్సీని మార్చే దిశగా ట్రంప్ ఉత్తర్వులు ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. జనవరి ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత క్రిప్టోపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని బ్లూంబర్గ్ కథనం పేర్కొంది. అలాగే క్రిప్టో రంగానికి సంబంధించిన ప్రొసీడర్స్ కోసం క్రిప్టో కరెన్సీ అడ్వైజరీ కౌన్సిల్ను ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. డొనాల్డ్ ట్రంప్ గతేడాది జూలై చివర్లో నాష్విల్లే బిట్కాయిన్ కాన్ఫరెన్స్కు చేరుకున్నప్పుడు ప్రపంచానికి ఒక మాట చెప్పారు. తాను అధికారంలోకి రాగానే అమెరికాను ప్రపంచానికి క్రిప్టో రాజధానిగా మారుస్తానని అన్నారు. ఆ ఒక్కరోజే బిట్కాయిన్ ధరలో నాలుగు శాతం కంటే ఎక్కువ పెరిగి ధర అరవై ఏడు వేల డాలర్లకు చేరుకుంది. నవంబర్ మొదటి వారంలో అమెరికన్ ఎన్నికల ఫలితాలు వస్తున్నప్పుడు బిట్కాయిన్ ధర అరవై ఏడు నుండి అరవై ఎనిమిది వేల డాలర్ల మధ్య ఉంది. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద క్రిప్టో కరెన్సీ అయిన బిట్కాయిన్ ధర ఇంత త్వరగా లక్ష డాలర్లు దాటుతుందని నాష్విల్లే సదస్సులో గాని అమెరికా ఎన్నికలలో డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించిన తర్వాత గానీ ఎవరూ ఊహించలేదు. మొదట్లో డొనాల్డ్ ట్రంప్ క్రిప్టో కరెన్సీకి అనుకూలంగా లేరు. ఆయన తొలిసారి అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన సమయంలో క్రిప్టో కరెన్సీని ఒక స్కామ్గా చెప్పుకోవచ్చారు. అయితే ట్రంప్ హయాంలో కార్పొరేట్ ట్యాక్స్ తగ్గించడం వల్ల మార్కెట్లో లిక్విడిటీ పెరిగి అది క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులను ప్రోత్సహించింది. తర్వాత క్రిప్టో ప్రపంచం సామర్థ్యాన్ని గ్రహించిన ట్రంప్ తాజా ఎన్నికల ప్రచారంలో తనను తాను క్రిప్టో ఫ్రెండ్లీగా ప్రకటించుకోవడంతో పాటు అమెరికాను క్రిప్టో కరెన్సీకి రాజధానిగా మార్చుతానని ప్రకటించారు. ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడిగా రెండవసారి విజయం సాధించిన డొనాల్డ్ ట్రంప్కు క్రిప్టో ఇండస్ట్రీ నుంచి మంచి మద్దతు లభించింది. మరో రెండు రోజులలో ఆయన పదవి స్వీకార కార్యక్రమానికి ఆ సంస్థల నుంచి నిధులు అందాయి అంటున్నారు. అలాగే కొత్త ప్రభుత్వంతో సంబంధాలను చాటుకునేలా వాషింగ్టన్లో ఇనాగరల్ క్రిప్టో బాల్ పేరిట శుక్రవారం ఓ కార్యక్రమాన్ని నిర్వహించనున్నాయి. కాగా ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ పాలనలో క్రిప్టో రంగం తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. మొత్తంగా ప్రస్తుతం ట్రంప్ తీసుకోబోయే చర్యలపైన వస్తున్న కథనాలు అమలైతే గనక క్రిప్టో రంగం దూసుకుపోతుందనే అంచనాలు వినిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.